Tollywood లో ప్రస్తుతం అత్యంత హైప్ క్రియేట్ చేస్తున్న చిత్రాలలో పెద్ది ఒకటి. Mega power star Ram Charan హీరోగా బుచ్చిబాబు సానా దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్రం మొదటి నుంచే భారీ అంచనాలు మోస్తుంది. వృద్ధి సినిమాస్ బ్యానర్ పై వెంకట సతీష్ కిలార్ ఈ సినిమాను నిర్మిస్తుండగా మైత్రి మూవీ మేకర్స్, సుకుమార్ రైటింగ్ సమర్పిస్తున్నాయి. రామ్ చరణ్ సరసన బాలీవుడ్ నటి జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తుండగా కన్నడ స్టార్ శివరాజ్ కుమార్, జగపతి బాబు, దివ్యాంశ్ శర్మ కీలక పాత్రల్లో కనిపించనున్నారు. గ్రామీణ నేపథ్యంలో కూడిన స్పోర్ట్స్ రివెంజ్ డ్రామాగా రూపొందుతున్న ఈ చిత్రానికి ఆస్కార్ విజేత ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తుండడం మరో ప్రధాన ఆకర్షణగా నిలుస్తుంది. ఇక ఇప్పటికే విడుదలైన పోస్టర్లు, ఫస్ట్ షాట్, అలాగే చికిరి చికిరి పాట సినిమాపై అంచనాలను అమాంతం పెంచేశాయి. అయితే రామ్ చరణ్ పుట్టినరోజు కానుకగా మార్చి 20న సినిమాను విడుదల చేయాలని మేకర్స్ భావిస్తున్నప్పటికీ షూటింగ్ షెడ్యూల్ కారణంగా వాయిదా పడే అవకాశాలపై కూడా చర్చ జరుగుతుంది. అయితే దీనిపై చిత్ర బృందం నుంచి ఇప్పటి వరకు ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. ఇదిలా ఉండగా తాజాగా పెద్దికి సంబంధించిన మరో వార్త సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. ఈ సినిమాలో ఒక స్పెషల్ ఐటమ్ సాంగ్ ఉండబోతుందనే టాక్ ఇండస్ట్రీలో జోరుగా వినిపిస్తుంది. ఆ పాట కోసం అందాల భామ మృణాల్ ఠాకూర్ ను తీసుకునే ఆలోచనలో మేకర్స్ ఉన్నారన్న సమాచారం ఫ్యాన్స్ ను ఉత్సాహపరుస్తుంది. చరణ్ స్టెప్పులు, మృణాల్ గ్లామర్ కలిస్తే థియేటర్లు బ్లాస్ట్ అవుతాయంటూ మెగా ఫ్యాన్స్ సోషల్ మీడియాలో కమెంట్స్ పెడుతున్నారు.